AP municipal employees and workers union రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా గత నెల 17వ తేదీ నుంచి, ఫిబ్రవరి 17 నుంచి ఈ నెల 6వ తేదీ వరకు కూడా మున్సిపల్ కార్మికుల సమస్యలు, పెండింగ్లో ఉన్న సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయాలని చెప్పి మరి దశల వారీ ఆందోళనకు పిలిపివ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయాల ముందు నిరసన కార్యక్రమాలకి ఏఐటీయూసీ పిలిపించింది. ప్రధానంగా మరి మున్సిపాలిటీల్లో గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటి నుంచి మరి సమ్మె కాలంలో ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చాలని చెప్పి, ఆ రోజు ఇచ్చిన హామీలు నెరవేరుస్తామని చెప్పి ఆ ప్రభుత్వం చెప్పింది. ఆ ప్రభుత్వం వెళ్ళిపోయింది. కొత్త ప్రభుత్వము మరి ఎన్నికల వాగ్దానంలో భాగంగా మున్సిపల్ కార్మికులకి అన్ని ఏవైతే పెండింగ్ సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా పరిష్కారం చేస్తామన్నారు. కానీ ఇప్పటికీ దాదాపు 8-9 నెలలు అవుతుంది. ఇప్పటి వరకు కూడా మున్సిపల్ కార్మికుల సమస్యలు ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టుగా ఉన్నాయి. మరి ప్రధానంగా మరి మున్సిపల్ కార్మికులకు సంబంధించి బడ్జెట్లో నిధులు కేటాయిస్తారు, ఈ వర్కర్కి సంబంధించి ఒక ఆశావహమైనటువంటి భవిష్యత్తు ఉంటుందని చెప్పి మేము ఆశగా ఎదురు చూసాం. కానీ ఈ రోజు వరకు కూడా మరి బడ్జెట్లో చిల్లి గవ్వ కూడా కార్మికుల కోసం ఖర్చు పెట్టే విధంగా బడ్జెట్లో కేటాయించలేదు. కాబట్టి ప్రభుత్వము ఆల్రెడీ డిక్లేర్ చేసింది, మేము ప్రజా ప్రభుత్వము, కార్మికులకు న్యాయం చేస్తామని చెప్పింది. ఇప్పటి వరకు కూడా అది చేయలేదు. మరి అనేకమైన సమస్యలు పెండింగ్ లో ఉన్నాయి. కార్మికులకు సంబంధించి 26,000 రూపాయలు కనీస వేతనం ఇవ్వాలి, కానీ ఇప్పటికీ కూడా 21,000 రూపాయలు మాత్రమే ఇస్తున్నారు. ఇంజనీరింగ్ సెక్షన్ లో 15,000 మాత్రమే వేతనం ఇస్తా ఉన్నారు. మరి ఇంజనీరింగ్ సెక్షన్ వాళ్ళకి 26,000, మరి అందరికీ సమానంగా సమాన పనికి సమాన వేతనం 26,000 రూపాయలు అనే డిమాండ్ మరి అటకెక్కింది. మరి ఈరోజు ఆప్కాస్ లో మరి వేతనాలు చెల్లిస్తా ఉన్నారు. దాన్ని ఈ ప్రభుత్వం ఆప్కాస్ మేము రద్దు చేస్తామని చెప్పి ప్రకటన చేసింది. మాకేం అభ్యంతరం లేదు, ఆప్కాస్ రద్దు చేసి మరి ఏదైతే మున్సిపల్ శాఖ ఉందో మున్సిపల్ శాఖనే మరి ఈ వేతనాలు చెల్లించాలని చెప్పి మేము డిమాండ్ పెట్టడం జరిగింది. అది కూడా పరిష్కారం కాలేదు. మరి అదేవిధంగా కంటింజెంట్ వర్కర్స్, స్కూల్ స్వీపర్లు, వాచ్మెన్లకు సంబంధించి వాళ్ళకి గంటల పద్ధతిలో పనికి అని చెప్పి తక్కువ వేతనాలు ఇస్తా ఉన్నారు. కానీ వాళ్ళు కూడా 8 గంటలు పనిచేస్తున్నారు. ఆ సమస్యలు కూడా పరిష్కారం కాలేదు. అనేకమైనటువంటి సమస్యలు ఎక్కడ వేసిన గొంగలే అక్కడే ఉంది. మరి ప్రభుత్వం అయితే గొప్పగా చెప్తాంది, సంపద సృష్టిస్తాను, ప్రజలకు పంచుతా అని చెప్పినటువంటి మరి చంద్రబాబు నాయుడు గారు 9 నెలలు అవుతుంది. మరి గతంలో మరి మున్సిపల్ కార్మికులకి సన్మానాలు చేశారు, కానీ సన్మానాలు కాదు, వేతనాలు సక్రమంగా ఇవ్వండి. మరి ప్రభుత్వం వెంటనే ప్రభుత్వం ఆధ్వర్యంలో వేతనాలు ఇవ్వమని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో 6వ తేదీన పెద్ద ఎత్తున చలో విజయవాడ కార్యక్రమాన్ని నిర్వహించి మరి అక్కడ అసెంబ్లీ ముట్టడికి మేము సిద్ధంగా ఉంటామని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
మున్సిపల్ వర్కర్స్ యూనియన్ ఏఐటీయూసీ ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టరేట్ కార్యాలయాల ఎదురుగా ఈ ధర్నా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ప్రధానంగా పోయిన సమ్మెలో ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయాలని చెప్పి మేము ఈ ప్రభుత్వం రాకముందే మేము డిమాండ్ చేయడం జరిగింది. ఏదైతే ఈ రోజు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉందో, మేము వచ్చిన వెంటనే మున్సిపల్ కార్మికులకు సంబంధించినటువంటి ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలు, పారిశుద్ధ్య కార్మికుల సమస్యలు, స్కూల్ స్వీపర్ల సమస్యలు, పర్మనెంట్ కార్మికుల సమస్యలన్నీ కూడా పరిష్కారం చేస్తామని చెప్పి హామీ ఇచ్చి ఈ రోజు అధికారంలోకి వచ్చి 8 నెలలు గడుస్తున్నా కూడా ఇంతవరకు కూడా ఒక సమస్య కూడా పరిష్కారం చేయలేదు. కాబట్టి వెంటనే ఎవరైతే మున్సిపల్ యూనియన్కి సంబంధించినటువంటి నాయకులతో చర్చలు జరిపి కూటమి ప్రభుత్వం వెంటనే సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయాల్సిందిగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. దీంట్లో ప్రధానంగా ఏదైతే ఆప్కాస్ రద్దు చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం తెలియజేస్తుందో దాన్ని రద్దు చేస్తే వెంటనే మున్సిపల్ శాఖనే నేరుగా వేతనాలు ఇవ్వాలని చెప్పి ప్రధానమైన డిమాండ్ పెట్టుకున్నాం. దాంతోపాటు పర్మనెంట్ కార్మికులకు సంబంధించి పెండింగ్ లో ఉన్నటువంటి డిఏలు, అరియర్స్ వెంటనే ఇవ్వాలని చెప్పి, సరెండర్ లీవ్ సంబంధించి వెంటనే ఇవ్వాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. దాంతో పాటు ఏదైతే ఇంజనీరింగ్ కార్మికులు ఉన్నారో వాళ్ళకి 26,000 రూపాయలు వేతనం ఇవ్వాలని చెప్పి, ఇదే రంగంలో పనిచేస్తున్నటువంటి స్కూల్ స్వీపర్ వాచ్మెన్లకు సంబంధించి వాళ్ళని ఫుల్ టైం కంటింజెన్స్ వర్కర్స్ గా గుర్తించి వాళ్ళకి కనీసం వేతనం 15,000 రూపాయలు వెంటనే అమలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఈ నెల 6వ తేదీ నిర్వహించాలనుకున్నటువంటి విజయవాడ కార్యక్రమాన్ని ఎన్నికల కోడ్ ఉంది కాదు కాబట్టి 11వ తేదీకి పోస్ట్ పోన్ చేశాం. 11వ తేదీన పెద్ద ఎత్తున ఆందోళనకు సిద్ధమవుతున్నాం. కాబట్టి వెంటనే రాష్ట్ర కూటమి ప్రభుత్వం వెంటనే పిలిపించి చర్చల ద్వారా ఈ సమస్యల పరిష్కారం చేయాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం.
కార్మికుల సమస్యలు పరిష్కరించాలని గత వారం రోజుల నుంచి కూడా ఆందోళన కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా చేస్తా ఉన్నాం. అయినా కూడా కూటమి ప్రభుత్వం ఏ మాత్రం కూడా చీమ కుట్టినట్లు కూడా వ్యవహరించడం లేదు. మరి మేము రాబోయే రోజుల్లో మీరు ఇలాగే మరి చీమ కుట్టినట్లు వ్యవహరిస్తే ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా కార్మికులందరూ కూడా పెద్ద ఎత్తున కలుపుకొని మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని మరి చలో అసెంబ్లీకి పిలుపునిస్తామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. తక్షణమే ఇంజనీరింగ్ కార్మికులకు 26,000 రూపాయల వేతనాలు పెంచాలి. స్కూల్ స్వీపర్ల వాచ్మెన్లకు 15,000 రూపాయల వేతనాలు ఇవ్వాలి. మరి పనిచేసేందుకు పనిముట్లు ఇవ్వడం లేదు. పనిచేసేందుకు పనిముట్లు ఇవ్వకపోతే ఏ విధంగా పనిచేస్తారనేసి నగరపాలక కమిషనర్ గారిని మరి కలెక్టర్ గారిని ప్రశ్నిస్తా ఉన్నాం. తక్షణమే పనిచేసేందుకు పనిముట్లు ఇవ్వాలి. అదే విధంగా నగరంలో మరి జనాభా రోజు రోజు పెరుగుతా ఉంది. జనాభాకు అనుగుణంగా తక్షణమే మీరు కార్మికుల సంఖ్యను పెంచాలి. కార్మికులకు పని ఒత్తిడి తగ్గించాలి. మరి కార్మికులు అనుభవిస్తున్నటువంటి సమస్యలను కలెక్టర్ గారు మరి ఎమ్మెల్యే గారు తక్షణమే స్పందించి వారికి ఉన్నటువంటి సమస్యలను తక్షణమే పరిష్కరించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా కూడా మున్సిపల్ కార్మికులు అనేక సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారు. తక్షణమే రాష్ట్ర కూటమి మరి మున్సిపల్ నాయకులను చర్చల ద్వారా పిలిపించి మరి చర్చలు మున్సిపల్ కార్మికులు అనుభవిస్తున్నటువంటి సమస్యలను కూడా పరిష్కరించాలనేసి ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున కార్మికులందరూ కూడా సమీకరించి చలో అసెంబ్లీకు మరి పిలుపునిస్తామని.